Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్, అలాగే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద ఎలాగున్నాయి, అలాగే మీకు గైడెన్స్ ఏంటి రిలేషన్షిప్లో అనేది చూద్దాం. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. And ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో స్టార్ట్ చేసేస్తానండి. So first viewers energy check చేస్తాం, మీ ఎనర్జీ చెక్ చేస్తాను ఫస్ట్, దాని తర్వాత రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్, మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. First two of swords. మీలో ఒక కన్ఫ్యూజన్ ఉండొచ్చు, అంటే ఈ పర్సన్ లైఫ్లో ఉండాలా లేదంటే మూవ్ ఆన్ అవ్వాలా అని ఒక కన్ఫ్యూజన్ మీలో ఉండొచ్చండి. కానీ ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది ఈ పర్సన్ని, ఈ పర్సన్ వైపు మీరు అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, రీచ్ అవ్వ రీచ్ అవుట్ అవ్వాలని మీకు అనిపిస్తుంది. బట్ ఆ క్షణం మీరు ఆగిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఈ కనెక్షన్లో మీరు చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు చాలా ఇన్వెస్ట్ చేశారు, బట్ మీకు అనిపిస్తుంది ప్రతిసారి నేనే ఎక్కువ చేస్తున్నాను ఈ కనెక్షన్లో అనేసి. అందుకే మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఇంతకుముందు మీరు స్టెప్, కాల్, మెసేజ్ అనేది తొందరగా చేసేసేవాళ్ళు, బట్ ఇప్పుడు చేయడానికి మీరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ చేసిన చీటింగ్ గుర్తొస్తుంది, మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసిన విధానం గుర్తుకొస్తుంది. అందుకని మీరు ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ని రీచ్ అవుట్ అవ్వాలా లేదా అనేసి. సో మీరు షూర్గా లేరు రీచ్ అవుట్ అవ్వడానికి. అలాగే మీ స్టేబిలిటీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఓకే, ఇది మీ ఎనర్జీ. సో చూద్దామండి మీ పర్సన్ ఫీలింగ్స్ నేను ఈ డెక్ నుంచి చూస్తాను, అలాగే మీ ఫీలింగ్స్ మీ పర్సన్ కోసం నేను ఈ డెక్ యూస్ చేస్తాను. సో ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. హాయ్ అన్న, హలో అన్న పెడితే నేను రిప్లై ఇస్తాను. ఓకేనా? సో చూద్దామండి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు కరెంట్లీ. నేను ఎప్పుడైతే షఫుల్ చేస్తున్నానో ఈ కార్డ్స్ మీ పర్సన్ ఫీలింగ్స్ కాబట్టి తన నేమ్ తీసుకోండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. తను లేదంటే ఓకే నేమ్ అయినా గుడ్ మెమరీస్ అయినా చాలు. ఓకే, సో చూద్దాం ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్లో క్వీన్ ఆఫ్ కప్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి strength, two of cups, eight of wands, eight of pentacles, page of swords, king of swords, page of pentacles, magician. Bottom of the deck వచ్చేసి six of pentacles.
So bottom of the deck ఇక్కడ పెట్టేస్తాను. సో ఇప్పుడు వ్యూవర్స్ అంటే మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఫస్ట్ వచ్చేసి world, Knight of Cups, Five of Pentacles, Hierophant, Four of Wands, Page of Pentacles, Page of Wands, Four of Cups, King of Swords. Okay, ఇక్కడ చూడండి, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇటు సైడ్ కూడా వచ్చింది అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇటు సైడ్ కూడా వచ్చింది. Okay, me bottom of the deck వచ్చేసి Nine of Wands. Okay, Nine of Wands. So me person side letters వచ్చేసి S letter, T letter, R letter, E letter, N letter, G letter, T sorry H letter, K letter, S letter, S letter చెప్పేసాను already, W letter, R letter, R కూడా చెప్పేసాను, అండ్ ఎం లెటర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చండి. సో నంబర్స్ వచ్చేసి eight number, two number, six number, one number important అయి ఉండొచ్చు. అండ్ నైన్ నంబర్ కూడా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, లేదంటే నైన్టీన్ నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఓకే, సో ఇక్కడ నాకు త్రిబుల్ ఎయిట్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. అంటే మీకు ఎక్కువ త్రిబుల్ ఎయిట్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ వన్ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ టూ కనిపిస్తూ ఉండొచ్చు, త్రిబుల్ సిక్స్ కనిపిస్తూ ఉండొచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫస్ట్ ఇది మీ పర్సన్ ఫీలింగ్స్ అండి. తర్వాత ఇవి మీ ఫ మీ పర్సన్ ఫీలింగ్స్ ఇవి, అలాగే ఇవి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద కరెంట్లీ. సో మీ పర్సన్ ఫీలింగ్స్లో చెప్పే ముందు ఇక్కడ మీ పర్సన్ చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. సో ఈ పర్సన్కి చాలా కోపం ఉంటుంది, చాలా మొండితనం ఉంటుంది అండ్ చాలా కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారు మీ పర్సన్. సో ఒక్కొక్కసారి చాలా బాగా మాట్లాడతారు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, వాళ్ళకి మాట్లాడాలి అనిపించినప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే బాగా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్. అండ్ ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో మీరు క్వైట్ ఆపోజిట్స్ ఉండొచ్చు.
అంటే మీ మీ పర్సన్ ప్రాక్టికల్‌గా ఆలోచించే పర్సన్ అయ్యుండొచ్చు. అండ్ మీరు ఎమోషనల్‌గా ప ఆలోచించే పర్సన్ అయ్యుండొచ్చు. ఫస్ట్‌లో ఏమైందంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. బట్ ఇప్పుడేంటంటే మీ ఎనర్జీ చేంజ్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడేంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోలేరు. అప్ ఆ విషయం ఈ పర్సన్‌కి కూడా తెలుసు. అండ్ ఇప్పుడు మీ ఇద్దరు నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నట్టయితే మీ పర్సన్ ఈగో వల్ల రావట్లేదు మీ దగ్గరికి. అండ్ మీ పర్సన్ చాలా చాలా వర్క్‌లో బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే ఈ పర్సన్‌లో కూడా నాకు లవ్ కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ కప్స్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే లవ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. కానీ ఈ పర్సన్ ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ ఎక్కువ ఎక్స్‌ప్రెసివ్ కాకుండొచ్చు. అంటే ఈ పర్సన్‌కి ఎక్స్‌ప్రెస్ చేయడం రాదు. సో, ఈ పర్సన్‌లో నాకు లవ్ కనిపిస్తుంది మీ మీద. కానీ ఈగో కూడా అంతే ఎక్కువ కనిపిస్తుందనమాట. సో, ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ కూడా. మీరు చూసుండొచ్చు ఈ పర్సన్‌లో హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అంటే ఆహ్, ఈ పర్సన్‌కి ఎప్పుడైతే మీతో మాట్లాడాలి, లేదంటే మీతో ఏదైనా పని పడిందనుకోండి, చాలా స్వీట్‌గా మాట్లాడతారు. లేదంటే చాలా కోల్డ్‌గా అయిపోతారు. లేదంటే కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టుండొచ్చు. చాలా కోల్డ్‌గా బిహేవ్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మీరు కమ్యూనికేషన్‌లో ఉన్నట్టయితే డెఫినెట్‌గా ఈ పర్సన్ మిమ్మల్ని కలవడానికి ఆహ్, ఇష్టపడుతున్నారు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే యూనియన్ కార్డ్ కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఎవరైతే సపరేషన్‌లో ఉన్నారో మీ పర్సన్ నుంచి డెఫినెట్‌గా మీకు కమ్యూనికేషన్ అనేది వస్తది. ఇక్కడ చూడండి, ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్‌నే రిప్రజెంట్ చేస్తది. అంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఓకే. సీ అండి, ఒక ఒక విషయం మీకు చెప్పాలి. ఇక్కడ కొంతమంది అనుకుంటారు కదా! లైక్ మీరు చెప్తారు కమ్యూనికేషన్ అనేసి. బట్ మాకు కమ్యూనికేషన్ అనేది రావట్లేదండి అనేసి. ఇక్కడ చూడండి, మీ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, బ్లాక్ చేశారు, దూరంగా ఉన్నారు, మీతో మాట్లాడట్లేదు, కోల్డ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఇక్కడ లవ్ ఉందండి. ఇక్కడ నేనేం అబద్ధాలు ఆడట్లేదు. మీ ముంగటే నేను కార్డ్స్ తీశాను కదా! ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అంటే ఇది లవ్ కార్డ్. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్. అంటే మీ పర్సన్‌కి లవ్ ఉంది. అలాగే మీకు మీ పర్సన్ మీద లవ్ ఉంది. ఓకే. ఇక్కడ స్ ఆహ్, క్లియర్‌గా అర్థమవుతుంది. ఇక్కడ మీరు కార్డే చూడొచ్చు. టూ ఆఫ్ కప్స్ ఉంది. కానీ మీ పర్సన్‌లో మైనసెస్ ఏంటంటే మీ పర్సన్ బాగా ప్రాక్టికల్‌గా సొసైటీ పరంగా ఆలోచిస్తారు. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో నెగటివిటీ అనేది ఉంది. సో, మీ పర్సన్ లైఫ్‌లో నెగెటివ్ పర్సన్ ఉండొచ్చు, నెగటివిటీ ఉండొచ్చు. ఆ నెగెటివ్ పర్సన్‌కి మీ పర్సన్ ఎక్కువ భయపడుతూ ఉండొచ్చు. అందువల్ల మీ పర్సన్ కొంచెం ప్రాక్టికల్‌గా, సెల్ఫిష్‌గా ఆలోచిస్తారు. When it comes to decision అయినా, లేదంటే వేరే విషయాల్లో అయినా. మీరేంటంటే ఎవరున్నా సరే నేను ఫైట్ చేస్తాను ఈ పర్సన్ కోసం, ఎవరినైనా ఎదురిస్తాను. లైక్ అంటే మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారు. బట్ మీ పర్సన్ ఏంటంటే ఒక థర్టీ పర్సెంట్ పెట్టి మళ్ళీ ఫిఫ్ ఆహ్, సెవెంటీ పర్సెంట్ ఆలోచిస్తారు. లైక్ నేను ఎఫర్ట్స్ పెట్టాలా లేదా? ఇలా పెడితే సమాజం నన్ను ఎలా జడ్జ్ చేస్తది? లేదంటే నా ఫ్యామిలీ ఎలా జడ్జ్ చేస్తారు? వాళ్ళేమంటారు? వీళ్ళేమంటారని ఓ ఓవరాల్‌గా మీ పర్సన్ అన్నీ ఆలోచిస్తారనమాట. సో, మీరు అలా ఆలోచించరు. సో, ఫస్ట్‌లో మీ పర్సన్ ఎందుకు గ్రాంటెడ్‌గా తీసుకున్నారంటే ఎందుకంటే అప్పుడు మీలో హీలింగ్ ఎనర్జీ లేదు. అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవట్లేదు. మీ ఆరాని మీరు ప్రొటెక్ట్ చేసుకోవట్లేదు. బట్ ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూడండి. మీ ఇప్పుడు మీరు ఉన్న ఎనర్జీ ఏంటంటే అది హీలింగ్ ఎనర్జీ. అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. అంటే ఇంతకుముందు ఆహ్, మీకు ఇప్పుడు మీకు చాలా తేడా ఉంది. అంటే మీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఇప్పుడు మీరు ముందు ఎలాగా ఉండేవారు, ఇప్పుడు ఎలాగ ఉండేవారని ఒకసారి ఆలోచించండి. అండ్ మీరు మీకు ఒకటి అర్థమైంది కదా! మీలో ఏదైతే స్ట్రాంగ్‌నెస్ లేదో పాస్ట్‌లో, ఎక్కడైతే మీరు ఎమోషనల్‌గా ఏడ్చారో మీ పర్సన్ కాల్ చేయలేదు, మెసేజ్ చేయలేదని, కనీసం మీ పర్సన్ రిప్లై ఇవ్వకపోతే మీరే ఇనిషియేట్ తీసుకుంటున్నారు. మీ పర్సన్ అసలు మీ మిమ్మల్ని బ్లాక్ చేయడం వల్ల మీరు చాలా ఏడ్చి చాలా డౌన్ అయిపోయేవారు. ఎమోషనల్ చాలా డౌన్ అయిపోయేవారు. బట్ ఇప్పుడు మీలో అలాంటి ఎనర్జీ కనిపించట్లేదు. అంటే ఇప్పుడు మీరేంటంటే ఆ సిట్యుయేషన్‌ని హ్యాండిల్ చేయగలుగుతున్నారు. బట్ ముందేంటంటే మీరు హ్యాండిల్ చేయలేకపోయేవారు. ఆ పర్సన్ బ్లాక్ చేసినా, లేదంటే మాట్లాడకపోయినా మీరు చాలా, చాలా చాలా ఎమోషనల్ అయిపోయి ఆ పర్సన్‌ని అడిగేవాళ్ళు. లైక్ నువ్వు నాతో ఎందుకు మాట్లాడట్లేదు? నన్ నువ్వు నాకెందుకు మెసేజ్ చేయట్లేదు? నీకు నా మీద లవ్ లేదు. లేదంటే నీ లైఫ్‌లో ఇంకెవరైనా ఉన్నారా? సో, ఇలా మీరు ఎక్కువగా రియాక్ట్ అయిపో అయిపోయేవాళ్ళనమాట మీరు. బట్ ఇప్పుడు మీరు అలా రియాక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడేంటంటే మీ ఎనర్జీని మీ కంట్రోల్‌లో మీరు పెట్టుకుంటున్నారు. మీ ఎనర్జీని మీరు హ్యాండిల్ చేయగలుగుతున్నారు. ఓకే. సో, ఇక్కడేంటంటే మీలో ఏంటంటే ఎందుకంటే మీరు హీల్ అవుతున్నారు కదా! కొద్ది కొద్దిగా హీల్ అవుతున్నారు కా కాబట్టి మీరు స్ట్రాంగ్ అవుతున్నారనమాట. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ కప్స్‌లో ఒక పర్సన్ ఆహ్, ఒక స్ బౌల్ దగ్గరున్నారు. హీలింగ్ బౌల్ దగ్గర. సో, ఎనర్జీస్ పాస్ అవుతున్నాయి. ఇక్కడ తన ఒక హీలింగ్ అండ్ తన ఒక మెడిటేషన్ మోడ్‌లో ఉంది. మెడిటేషన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీలో చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీ పర్సన్ గురించి. ఇక్కడ వాటర్ మీరు చూడొచ్చు. చాలా ఎమోషన్స్ ఉన్నాయి. అండ్ చాలా లవ్ ఉంది మీకు. అండ్ ఈ పర్సన్ కూడా ఏంటంటే చాలా మొండిగా ఉన్నారు. ఓకే. ఓకే. నేను మాట్లాడనేసి మొండిగా ఉన్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ కూడా మీరు ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని లేదు మీకు. Because ఎందుకంటే మీరు మీ పనులలో బిజీగా ఉన్నారు. మీ హీలింగ్‌లో బిజీగా ఉన్నారు. మీ సెల్ఫ్ లవ్‌లో బిజీగా ఉన్నారు. వాటెవర్. ఈ పర్సన్ మీద దృష్టి కంటే మీకు మీ లైఫ్ మీద దృష్టి అనేది ఎక్కువ కనిపిస్తుందనమాట. సో, మీరు ఆలోచిస్తున్నారు ఓకే. ఈ పర్సన్ మాట్లాడాలనుకుంటే వచ్చి మాట్లాడతారు. కాల్ చేస్తారు. లేదంటే ఓకే. నా లైఫ్ మీద నేను ఫోకస్ చేస్తా అన్నట్టుగా మీరున్నారు. సో, అది మంచి ఎనర్జీ. మంచి విషయం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచిస్తున్నారంటే మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలనేసి ఆలోచిస్తున్నారు. ఓకే. ఇంకొకటి చెప్పాలంటే మీ పర్సన్‌లో ఒకటండి మీ పర్సన్‌లో ఎమోషన్స్ ఉంటాయి. సీ అండి మీ పర్సన్ ప్రాక్టికల్ పర్సనే. అండ్ మీ పర్సన్‌కి చాలా యాటిట్యూడ్ ఉంటుంది. చాలా కోపం ఉంటుంది. బట్ ఈ ఏ మనిషిలో అయినా ఒక ఎమోషనల్ సైడ్ ఉంటది కదా! కొంచెం. సో, మీ పర్సన్‌లో కూడా ఎమోషన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ఒక పర్సన్‌లో ఒక సైడ్ చాలా ఎమోషనల్‌గా కళ్ళ నుంచి నీళ్ళు, అంటే కళ్ళలో నీళ్ళు వచ్చి నీళ్ళు ఉన్నాయన్నమాట. అంటే ఎమోషనల్ సైడ్. ఇక్కడ వచ్చేసి స్ట్రెంగ్త్, ఒక లయన్ ఉంది చూసారా? టూ టూ ఫేసెస్ ఉన్నాయి. మీ పర్సన్ జెమినై అయి ఉండొచ్చు. సో ఇక్కడ రాసులు అనేవి నేను పర్టికులర్గా చెప్పట్లేదు, ఎందుకంటే అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు కాబట్టి. సో మీ పర్సన్లో ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైనా సరే ఈ కనెక్షన్లో వీక్నెస్ అనేది చూపించలేదు. అందుకనే మీరు ఎప్పుడైనా సరే ఆ పర్సన్కి అట్రాక్టెడ్గా ఉన్నారు. అంటే ఆ పర్సన్ని మీరు చేజ్ చేశారు పాస్ట్లో, మీ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేయలేదు, మీరు ఎక్కువ ఏడ్చారు. ఎందుకంటే మీరు ఎక్కువ తనని చేజ్ చేస్తుండే, మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోతూ ఉండే, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండే. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, మీ పర్సన్ ఎప్పుడైనా సరే ఎమోషన్స్ని, వాళ్ళ వీక్నెస్ని, వాళ్ళ ఏడుపుని ఎప్పుడు చూపించరు. Because చూపిస్తే వాళ్ళు వీక్ అయిపోతారు అనేసి మీ పర్సన్కి అది నచ్చదు. ఓకే, సో నేను కూడా మీకు అదే చెప్తున్నాను. ఏంటంటే మీ వీక్నెస్ కానివ్వండి, మీరు ఏడవడం కానివ్వండి, ఈ పర్సన్ని బెగ్ చేయడం కానివ్వండి, మీరు చూపించకూడదు ఈ పర్సన్కి. ఓకేనా? సో ఎప్పుడైనా మీరు ఎమోషనల్ ఫీల్ అయినప్పుడు ఏడవండి, బట్ తర్వాత మళ్ళీ స్ట్రాంగ్ అవ్వండి, మళ్ళీ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని పూర్తిగా ఎమోషనల్ డౌన్ అనేది అయ్యే అయిపోయే అయిపోయేసరికి ఏమవుతుందంటే మీరు హ్యాండిల్ చేయలేరు సిచ్యువేషన్ని. ఎక్కువ డౌన్ అయిపోయి మళ్ళీ మీరు లో ఎనర్జీలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆటోమేటిక్గా మీరు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, మళ్ళీ హర్ట్ అవుతారు మీ పర్సన్ వల్ల. ఓకే, సో ఇప్పుడు ఆ స్టెప్ తీసుకోకండి, ఎందుకంటే మీ పర్సనే కాల్ చేస్తారు. వీలైతే మేనిఫెస్ట్ చేయండి. ఇక్కడ చాలామంది మీ పర్సన్ యొక్క కాల్ ఆర్ మెసేజ్ కోసం మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కొంతమంది హెయిర్కి కలర్ వేపించుకొని ఉంటారండి. ఇక్కడ హెయిర్ కలర్ కనిపిస్తుంది. ఓకేనా, హెయిర్ కలర్ వచ్చింది ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా చాలా ఇమ్మెచ్యూర్ అండి. అంటే మీ పర్సన్లో చాలా ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది. అండ్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ప్రెజెంట్గా మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది పర్సన్ గమనిస్తూ ఉన్నారు. స్టాకింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది నాకు. సో ఈ పర్సన్ ఎంత మ్యానిపులేట్ చేసినా, ఎంత కోపం పడినా మీ మీద, ఎంత కోపం ఉన్నా ఈ పర్సన్కి డెఫినెట్లీ లవ్ ఉంది మీ మీద. కాకపోతే మీ పర్సన్లో మైనస్ ఏంటంటే ఏంటి అంటే ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తారండి. సో ఈ పర్సన్ బిహేవియర్ ఎంత కోపంగా బ్లాకింగ్గా ఉండేసరికి మీకు అర్థం కాదు, ఏంటి ఈ పర్సన్ నన్ను ఎందుకు బ్లాక్ చేస్తారు, ఎందుకు దూరం పెడతారు, అసలు ఈ పర్సన్కి ఇష్టం ఉందా లేదా అంటే ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. కాకపోతే మీ పర్సన్ డీల్ చేసే విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది మీకు అర్థం కాదు. మీ పర్సన్ మ్యానిపులేట్ చేస్తారు కానీ మీకు అర్థం కాదు. ఈ పర్సన్ తీరు అనేది చాలా వెరైటీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అది మీరు క్యాచ్ చేయలేకపోయారు ఫస్ట్లో, బట్ ఇప్పుడు మీరు మీకు అర్థమవుతుంది మీ పర్సన్ ఎలాంటి నేచర్, మీ పర్సన్ మ్యానిపులేట్ చేస్తున్నారు అనేసి. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, బ్లాక్ చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారనుకోండి. కొన్ని రోజులు కాగానే మళ్ళీ సడన్గా ఈ పర్సన్ నుంచి కాల్ వస్తుంది, చాలా స్వీట్గా మాట్లాడతారు. ఎందుకంటే మీ పర్సన్ నుంచి వచ్చింది కదా కాల్. సో చాలా స్వీట్గా మాట్లాడతారు. అసలు ఎలా మాట్లాడతారంటే అసలు ఏం జరగలేదు, ఈ పర్సన్ మిమ్మల్ని తిట్టలేదు, మిమ్మల్ని బ్లాక్లో పెట్టలేదు, నార్మల్గా మాట్లాడేస్తారు. అప్పుడు ఏంటంటే మీరు చాలా టక్కున యాక్సెప్ట్ చేసేస్తారు ఆ పర్సన్ని. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీరు బ్లాక్లో పెట్ మీరు బ్లాక్లో పెట్టరు, బట్ బ్లాక్లో పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని రీచ్ అవుట్ అయ్యారనుకోండి, కాల్ మెసేజ్ చేశారనుకోండి, అప్పుడు మీ పర్సన్ యాటిట్యూడ్ చూపిస్తారు, ఈగో చూపిస్తారు. ఓకే నువ్వు నన్ను బ్లాక్ చేసావు కదా, నేను ఎందుకు మాట్లాడాలి నీతో అన్నట్టుగా ఒక యాటిట్యూడ్ ఉంటుంది మీ పర్సన్లో. సో ఇక్కడ ఇదనమాట మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద. అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ మీద అనేది చూద్దాం. ఇక్కడ నేను చెప్పాను కదండి, మీ person side king of swords వచ్చింది, అలాగే మీ సైడ్ కూడా కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇక్కడ మీకు ఒక డౌట్ వస్తుంది, మేము అమ్మాయిలం చూస్తున్నాం కదా, కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే అబ్బాయి కదా, సో వాళ్ళు తీసుకొచ్చాము ఆ ఎనర్జీ ఇది అయి ఉంటుంది అంటే ఎస్ అండి, మీరు అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఈ రీడింగ్ చూడొచ్చు. అండ్ ఇక్కడ ఎనర్జీ చూడండి, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ అనేది మీ ఎనర్జీ, అంటే మీరు కూడా కోపంగా ఉన్నారు, ఎందుకంటే మీ పర్సన్ లాగా మీకు ఈగో లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఇక్కడ ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, కానీ మీ పర్సన్ లాగా ఈగో యాటిట్యూడ్ అని నేను చెప్పను, ఎందుకంటే నా వ్యూవర్స్ మీరు అయ్యారు కాబట్టి అలా కాదు. బట్ ఏంటంటే మీలో ఏంటంటే ఒక ఫెడప్ ఎనర్జీ ఉంది, అంటే మీలో విసుగొచ్చేసింది. ఈ పర్సన్ని పదే పదే నేనే ఎందుకు రీచ్ అవుట్ అవ్వాలి, పదే పదే నేనే ఇనిషియేట్ తీసుకోవాలి, పదే పదే నేనే పర్సన్ని బుజ్జగించాలంటే కుదరదు, సో నేను రీచ్ అవుట్ అవ్వను అనే ఒక విసుగు ఎనర్జీ, ఫెడప్ ఎనర్జీ అంటారు కదా, విసిగిపోయారు మీరు, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనమాట మీది. ఇప్పుడు చూడండి, ఇటు కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, ఇటు కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఎందుకు ఇవి రెండు నేను ఒకే ఒకేలాగా ఎందుకు చెప్పట్లేదు అంటే ఇక్కడ మీ ఎనర్జీ is different, ఆ పర్సన్ ఎనర్జీ is different. ఇక్కడ చూడండి, మీ కార్డ్స్ని బట్టి నేను కింగ్ ఆఫ్ సోర్డ్స్ని డిస్క్రైబ్ చేస్తున్నాను. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ని బట్టి మీ పర్సన్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ అనేది డిస్క్రైబ్ ఉంటుంది. అంటే ఎప్పుడైనా టారోలో వేరే కార్డ్స్ని బట్టి కూడా సిచ్యువేషన్ అనేది చెప్తారు, ఒకే కార్డ్ని బట్టి కాదు. ఈ కార్డ్తో వేరే కార్డ్స్ కూడా వచ్చాయి కదా, అవన్నీ కలిపి సిచ్యువేషన్ని బట్టి చెప్తారనమాట. ఓకేనా? మీ సైడ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు కూడా కోల్డ్గా ఉన్నారు, ఎందుకంటే మీరు విసిగిపోయారు కాబట్టి ఈ పర్సన్ వల్ల. ఈ పర్సన్ ఎందుకు కోల్డ్గా ఉంటారంటే ఈ పర్సన్కి యాటిట్యూడ్, ఈగో కాబట్టి, ఈగో వల్ల కోల్డ్గా ఉంటారు. మీరు విసిగిపోయారు కాబట్టి కోల్డ్ అయ్యారు. ఇది డిఫరెన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. మీకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి పర్సన్తో మాట్లాడితే బాగుండనేసి, బట్ మీకు అనిపిస్తుంది కానీ మీకు అనిపిస్తుంది లైక్ ఈ పర్సన్ వచ్చి రీచ్ అవుట్ అయ్యారనుకోండి, మీరు రిజెక్ట్ చేయాలనిపిస్తుంది మీకు. ఎందుకంటే చాలాసార్లు ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉండొచ్చు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది, అంటే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని దూరం పెట్టి ఉండొచ్చు. మీకు అనిపిస్తుంది నేను ఎందుకు వెళ్ళాలి, మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది మీ మనసు లాగుతుంది లైక్ ఈ పర్సన్తో మాట్లాడాలని, బట్ అప్పటికప్పుడు మీకు గుర్తొస్తుంది లైక్ ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు, ఎలా మిమ్మల్ని హర్ట్ చేశారు అన్నది మీకు గుర్తొస్తుంది. సో దానివల్ల మీరు ఆగిపోతారు. సో ఈ ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది లైక్ ఈ పర్సన్ వచ్చి రీచ్ అవుట్ అయినా కూడా అసలు ఈ పర్సన్ని ఎలగొట్టేసేయాలి, లేదంటే అసలు ఈ పర్సన్ యాక్సెప్టే యాక్సెప్టే చేయకూడదు అన్నంత కోపం మీలో వచ్చేసింది. సో మీరేంటంటే ఇక్కడ ఆహ్, మీ ఎనర్జీలో ఫస్ట్ వరల్డ్ కార్డ్ ఉందండి. వరల్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు ఒక సైకిల్ అనేది ఎండ్ చేశారు. మీ లైఫ్‌లో న్యూ బిగినింగ్ అనేది మీరు చేశారు. సీ అండి, ఒక సైకిల్ ఎండ్ అనేది మీరే చేశారు. ఎందుకంటే ఈ కనెక్షన్‌లో పదే పదే హర్ట్ అవుతుంది మీరు కాబట్టి మీ పర్సన్ వల్ల. ఇంకా మీరు విసిగిపోయారు కాబట్టి మీరు ఒక సైకిల్ అనేది ఎండ్ చేశారు ఈ రిలేషన్‌షిప్‌లో. అండ్ ఇక్కడ చాలా మందికి మీ లైఫ్‌లో మేబీ న్యూ పర్సన్ వచ్చి ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ నుంచి మీరు ఆఫర్ అనేది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీరైతే వెళ్ళాలనుకోవట్లేదు. Because ప్రతిసారి మీరే వెళ్ళాలి, ఇనిషియేట్ తీసుకోవాలి, సారీ చెప్పాలి అనేసి మీరు అనుకోవట్లేదు. సో మీ పర్సన్ నుంచి మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో మీరు మీ మనీ కూడా లాస్ అయ్యి ఉంటారు ఈ పర్సన్ వల్ల. మేబీ మీరు మనీ హెల్ప్ చేసి ఉంటారు. లేదంటే ఈ పర్సన్ వల్ల మీరు మనీ చాలా లాస్ అయ్యి ఉంటారు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుందండి. కొంతమందికి అవ్వదు. ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా ఫీల్ అయ్యేలా చేశారంటే మీరు నథింగ్ తన లైఫ్‌లో. అంటే మీకు ఒక వాల్యూ ఇవ్వలేదు. మీకు ఒక రెస్పెక్ట్ ఇవ్వలేదు. మీరు అప్పుడు చాలా ఏడ్చారు. లైక్ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే లైక్ మీరసలు ఆహ్, ఇంపార్టెంటే కాదు. వాళ్ళ లైఫ్‌లో మీకు ఎలాంటి ప్లేస్ లేదు. సో ప్రతిసారి పర్సన్ మిమ్మల్ని డిస్కరేజ్ చేసి ఉంటారు. అంటే మీకు ఎలా ఫీల్ అయిందంటే మీలో కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోయింది. పర్సన్ ఇప్పుడు చూడండి, మీ పర్సన్ ఏదైనా కష్టాల్లో ఉన్నారనుకోండి, ఏదైనా బాధలో ఉన్నారనుకోండి, మీరు చ ఆ పర్సన్‌ని బూస్టప్ చేస్తారు. వాళ్ళకి స్ట్రెంగ్త్ అంటే వాళ్ళని ఎలా మాట్లాడతారంటే వాళ్ళు ఆ లో ఎనర్జీ నుంచి బయటకొస్తారు. మీ పర్సన్ ఎలా అంటే లో ఎనర్జీలో ఉన్నోళ్ళని ఇంకా లో ఎనర్జీలో పడేస్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. మిమ్మల్ని కూడా ఎప్పుడు ఈ పర్సన్ ఎంకరేజ్ చేయలేదు. చాలా డిస్కరేజ్ చేసి ఉంటారు. చాలా తక్కువ చేసి మాట్లాడుంటారు. చాలా చులకనగా మాట్లాడుంటారు. సో అది మీకు చాలా బాధ కలిగిందనమాట ఈ కనెక్షన్‌లో. నెక్స్ట్ వచ్చేసి Hierophant and four of wands ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు ఈ పర్సన్‌తో మ్యారేజ్ కావాలనుకున్నారు. ఒక స్టేబిలిటీ కావాలనుకున్నారు. ఒక లాయల్ కనెక్షన్ కావాలనుకున్నారు. మేబీ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే ఆహ్, మీరు అట్‌లీస్ట్ ఈ పర్సన్ నుంచి ఒక రెస్పెక్ట్ కరెక్ట్‌గా మాట్లాడితే చాలు అనుకున్నారు. సో ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వేరే దగ్గర మిమ్మల్ని మోసం చేసి మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు. అండ్ లేదంటే థర్డ్ పార్టీ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయితూ వాళ్ళ ఫ్యామిలీ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయితూ మిమ్మల్ని చాలా బ్యాడ్‌గా ట్రీట్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. సో మీకు డెఫినెట్‌లీ న్యూ బిగినింగ్ అనేది కా- కావాలి. బట్ ఏంటంటే మీరు ఇనిషియేట్ తీసుకోవాలనుకోవట్లేదు. ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్ అండ్ ఆహ్, ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ మాత్రమే తీసుకుంటున్నాం bottom of the deck. So nine of wands అంటే మీకు ఆహ్, ఏం కార్డ్ అంటే నైన్ ఆఫ్ వాండ్స్ అంటే హర్ట్‌ఫుల్ కార్డ్ అండి. అంటే ఎప్పుడైతే మీరు మీ పర్సన్‌ని రీచ్ అవుట్ అవ్వాలి అనుకున్నప్పుడల్లా మీకు పాస్ట్ అనేది గుర్తొస్తది. ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా హర్ట్ చేశారు అంటే ఇప్పుడు కూడా మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని హర్ట్ చేశారో అది ఇంకా ఫ్రెష్‌గానే ఉంది. ఇంకా మీరు మర్చిపోలేదు. అది మర్చిపోవడం కూడా మీకు అంత తేలిక కాదు. చాలా టైం పడుతది మీకు. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్ అండి. సో, నేను చెప్పాను కదా! మీరు తన నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. అందుకే మీరు కూడా మొండిగా కూర్చున్నారు. ఓకే. అతను వచ్చినప్పుడే చూద్దాం. అతను కరెక్ట్‌గా వచ్చినప్పుడే నేను యాక్సెప్ట్ చేస్తాను. లేదంటే లేదు. అంటే ఇప్పుడేంటంటే ఎవరు మొండిలో వాళ్ళు కూర్చున్నారు. బట్ మీ సైడ్ నుంచి మీరు కమ్యూనికేట్ చేయట్లేదు. ఎందుకంటే మీ సైడ్ చూడండి కమ్యూనికేషన్ కార్డే రాలేదు. బట్ చూడండి మొండిగా కూర్చున్న మీ సై మీ పర్సన్ సైడ్ నుంచే కమ్యూనికేషన్ వస్తది. బట్ అప్పటి వరకు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మీరు ఏదైతే హీల్ అవుతున్నారో సెల్ఫ్ లవ్‌లో ఉండండి. మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోండి. హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి అని నేను చెప్తాను. ఓకేనా? మీ పర్సన్ నుంచే వస్తుంది. సో, కొంచెం మీరు వెయిట్ చేస్తే చాలండి. ఓకేనా? సీ అండి, కొంతమంది అంటారు లైక్ మాకు కాల్ రావట్లేదండి, మెసేజ్ రావట్లేదండి అనేసి. సీ అండి, ఇక్కడ నేను అబద్ధాలు ఆడట్లేదు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే it's a కమ్యూనికేషనే me person side నుంచి. బట్ ఎందుకు రావట్లేదంటే చూడండి, ఇప్పుడు ఈ వీడియో ఒక వంద మంది చూస్తున్నారనుకోండి. ఆ వంద మంది ఎంతమంది స్ట్రాంగ్‌గా ఉన్నారు? ఎంతమంది ఎమోషనల్ డౌన్ అవ్వకుండా ఉంటున్నారు? ఎంతమంది వాళ్ళ వర్క్‌లో డిస్ట్రాక్ట్ అవుతున్నారు? మీ పర్సన్ కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. చాలామంది వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం ఏ వల్ల ఏమవుతుందంటే మీ పర్సన్ నుంచి కాల్ గానీ, మెసేజ్ కానీ రాదండి. ఓకేనా? ఇది నేను చెప్తున్నాను. డెఫినెట్‌గా మీరు ఎప్పుడైతే మీ లైఫ్‌లో హ్యాపీగా హ్యాపీగా ఎలా ఉండగలుగుతామండి మా పర్సన్ మాట్లాడట్లేదు కదా అంటే, సీ అండి, మీ పర్సన్ మాట్లాడతారన్న కాన్ఫిడెన్స్‌లో డెఫినెట్‌గా ఉండండి. అలా పాజిటివ్‌గా ఆలోచించండి. అంటే మీ మైండ్‌లో ఫిక్స్ అయిపోండి. యెస్, నా పర్సన్ కాల్ చేస్తారు నాకు తెలుసు అని తెలిసినప్పుడు మీకు మీరు హ్యాపీగా ఉంటారు కదా! అదే మీరు ఆహ్, మా పర్సన్ మాట్లాడతారని నాకు తెలుసు అని హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేయండి. మీ ఎనర్జీని చ- అంటే మీ ఆహ్, ఎనర్జీని చేంజ్ చేసుకోండి. అప్పుడు డెఫినెట్‌గా కాల్ వస్తుంది. ఇక్కడ చాలామంది అంటారు కదా! కాల్ రావట్లేదు, కాల్ రావట్లేదు. అదే రీజన్ అండి. మీ ఎనర్జీని మీరు చేంజ్ చేసుకోవట్లేదు. ఇక్కడ చూడండి, రీడింగ్ చేసేటప్పుడు కూడా మీరు రీడింగ్‌లో ఇప్పుడు మీ పర్సన్ కమ్యూనికేట్ చేస్తారని నేను చెప్పాను. సో, మీరు దాని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇప్పుడు మీ ఎనర్జీ చేంజ్ చేసుకోండి అని నేను చెప్పాను కదా! అది మీరు వదిలేస్తారు. సో, ఇంపార్టెంట్ ఇదే అండి. ఓకేనా? సో, మీ ఎనర్జీ చేంజ్ చేసుకోండి అని ఎందుకు చెప్తానంటే because ఇక్కడ చాలామంది ఆహ్, నేను కమెంట్స్ కూడా చదివాను, చాలా కమెంట్స్. లైక్ వాళ్ళకి పర్సన్ నుంచి కాల్ వచ్చింది. Because ఏంటంటే వాళ్ళు పట్టించుకోవడం మానేశారు. వీళ్ళ వర్క్‌లో వీళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచించి మన ఎనర్జీ అనేది డ్రైన్ చేసుకోవద్దు. మన ఎనర్జీ లో చేసుకోవద్దు. అప్పుడే మీరు ఆ పర్సన్ నుంచి కాల్ ఆర్ ఇప్పుడు మీరు ఒక పర్టికులర్ మేనిఫెస్టేషన్ ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ ఎనర్జీ చేంజ్ చేసుకుంటే చాలు. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఒక మంచి ఎనర్జీలో ఉంటే చాలండి. ఎప్పుడైనా సరే ఒక మంచి నవ్వుతున్న ఎనర్జీకి మాత్రమే ఆహ్, వేరే వాళ్ళనేది అట్రాక్ట్ అవుతారు. బట్ మనం ఏడుస్తుంటే ఎవ్వరొచ్చి మనకు అట్రాక్ట్ అవ్వరు. లేదంటే ఎవరొచ్చి మనతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు ఏడుస్తే కదా! సో, ఏడుస్తున్నప్పుడు కొద్దిసేపు ఓదార్చడానికి వస్తారేమో. తర్వాత అరే ఏంటి వీళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా ఏడుపు మొహం అంటారు. సో, అలా అన్నమాట. సో, ఏడుపు అనేది లో ఎనర్జీ అండి. ఓకేనా?
సో, నెక్స్ట్ వచ్చేసి మీకు గైడెన్స్ ఏంటి అనేది చూసి ఎండ్ చేస్తాను. ఓకే. మీకు గైడెన్స్ ఏంటి రిలేషన్‌షిప్‌లో? ఫస్ట్ వచ్చేసి ఎంప్రెస్ అండి. చూడండి, Empress and ten of pentacles. Wow! So, empress అంటే ఒక క్వీన్. అంటే తనలో కాన్ఫిడెన్స్ ఉంది. తనలో బ్యూటీ ఉంది. అంటే తనను తాను తను స్టాండప్ చేసుకోగలదు. లైక్ ఎవ్వరు కూడా వచ్చి తనకి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఏంటంటే మీ లైఫ్‌లో అబండెన్స్ అనేది చాలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ నేను ఏం అబద్ధాలు ఆడట్లేదు. సో, మళ్ళీ నేను ఎక్కడో షుగర్ కోట్ చేస్తున్నాను అనుకోకండి. ఓకేనా? ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ మీరు చూడొచ్చు. Happy family, happiness, ten of pentacles అంటే చాలా మనీ వైస్‌గా మీరు స్టేబుల్ అవుతారు. అలాగే మీలో ఇప్పుడు చూడండి, మీలో ఎంప్రెస్ ఎనర్జీ వచ్చినప్పుడే ఈ ఈ అబండెన్స్ అనేది మీ లైఫ్‌లో డెఫినెట్‌గా వస్తది. Hundred percent. ఒకవేళ మీరు ఎంప్రెస్ ఎనర్జీలో వస్తే, మీరు స్ట్రాంగ్ అవుతే, ఓకే. అండ్ మీ పర్సన్ కూడా, అండ్ ఇక్కడ చూడండి, self love, ace of cups అంటే సెల్ఫ్ లవ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీ లైఫ్‌లో పీస్ అనేది ఇంపార్టెంట్. ప్రశాంతత అనేది ఇంపార్టెంట్. అప్పుడు మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయగలుగుతారు. మీ ఎనర్జీని మీరు చేంజ్ చేసుకోగలుగుతారు. అంటే మీ హీలింగ్ మీద మీరు ఫోకస్ చేయాలి. అంటే మీరు సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయాలి. అంటే ఒకటి మీరు బిలీవ్ చేయాలి ఏంటంటే టీమ్ వర్క్. ఎప్పుడైనా సరే మీ పర్సన్ నుంచి ఎఫర్ట్స్ వస్తే మీరు కూడా ఎఫర్ట్స్ పెట్టండి. లేదంటే మిమ్మల్ని హీల్ చేసుకునే పనిలోనే మీరు ఉండండి. ఓకేనా? సో, మేము హీల్ చేసుకుంటున్నామండి, హ్యాపీగా ఉన్నాము. మా పర్సన్ నుంచి సడెన్‌గా కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, మేము మళ్ళీ లో అయిపోతున్నాం అనేసి మీరు అని ఆహ్, మీకు డౌట్ ఉంటే నేను చెప్పేది ఏంటంటే మీ పర్సన్ వస్తే మాట్లాడండి. కానీ ఏంటంటే ఒక నార్మల్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి. లేదు నేను ఫ్రెండ్‌లా మాట్లాడితే కూడా లో అయిపోతామండి అంటే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇగ్నోర్ చేయండి అని నేను చెప్పను. బట్ ఏంటంటే సీ అండి, మీ పర్సన్ బ్లాక్ చేశారని, మీ పర్సన్ ఈగో చూపించారని కూడా మీరు కూడా అలా బిహేవ్ చేయొద్దు. ఎందుకంటే ఆ పర్సన్‌కి మీకు తేడా ఏముంటుంది? సో, ఆ పర్సన్ మాట్లాడినప్పుడు నార్మల్‌గా మాట్లాడండి. బట్ ఆ పర్సన్‌కి ఎక్కడ కూడా లైక్ మీరు ఎమో మీరు డెస్పరేట్‌గా ఉన్నారు, మీరు మాట్లాడాలనుకుంటున్నారు అనేసి మాత్రం ఈ పర్సన్‌కి ఆహ్, ఎక్కువ చూపించకండి మీ ఎమోషన్స్‌ని. Because me person ఎక్కడ ఎమోషన్స్ చూపించరు. మీ పర్సన్ చాలా కోల్డ్‌గా ఉంటారు. ఎలా బిహేవ్ చేస్తారంటే అసలు ఇష్టమే లేనట్టుగా. సో, మీరు ఈగో బిహేవ్ చేయకండి, కోపంగా బిహేవ్ చేయకండి. బట్ నార్మల్‌గా ఓకే. హాయ్ అంటే హాయ్, హలో అంటే హలో, ఎలా ఉన్నా అంటే నేను బాగున్నా అంతే. సో, అంతవరకి నార్మల్‌గా ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడండి అంతే. ఓకేనా? మీ ఎనర్జీ అనేది వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? సో, ఈ రీడింగ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. చాలామంది ఆహ్, చూస్తున్నారు వీడియో బట్ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ వస్తుంది అండ్ మోటివేషన్ కూడా వస్తుంది ఇంకా వీడియోస్ చేయాలనేసి. సో, సీ అండి, లైక్స్ పెంచుకోవాలని కాదు. బట్ ఏంటంటే లైక్ రావడం వల్ల ఏంటంటే చాలా మోటివేషన్‌గా అనిపిస్తది. సో, చాలా హ్యాపీగా అనిపిస్తది. అరే! ఇంకా వీడియోస్ చేయాలి అనేసి చాలా అందుకనేసి అడుగుతాను నేను. ఓకే. సో, అదే రీజన్ అనమాట. సో, లైక్ పెంచేసుకొని లైక్ డబ్బుల కోసం కాదు. మోటివేషన్ కోసం, హ్యాపీనెస్ కోసం అంతే. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay.